Marakathamani ఈ సినిమా గురించి చెప్పాలంటే స్క్రిప్ట్ బేస్డ్ ఫిల్మ్ అండి. హీరో హీరోయిన్ నిక్కీ చెప్పినట్టు ఇందాక ఆ ఒక కాన్సెప్ట్లో ఉండదు. ఒక ఐదుగురు క్యారెక్టర్స్ మీద బేస్ అయ్యి రన్ అయ్యే ఫిలిం. ఆ ఐదుగురు క్యారెక్టర్స్లో నేను ఒకడిని. Arun Raja is one of the character, Nikki Galrani, నేను, దాని తర్వాత ఆనంద్ రాజ్ గారు. So it runs on all the characters and hero of the film అని చూసారంటే is the script. So చాలా ఎంజాయ్ చేసి చేసాం ఈ సినిమాని. My first comedy film అని చెప్పొచ్చు. ఇప్పుడు దాకా అన్ని కొంచెం సీరియస్ జానర్లో చేస్తున్నాను. ఈ సినిమా చాలా లైట్గా చాలా ఫన్ అంబియన్స్తో షూట్ చేసాం. సో I think cinema చూసినప్పుడు మీకు కూడా అదే ఫన్ ఎలిమెంట్ కలుగుతుందని చెప్పి నమ్ముతున్నాము. అండ్ ఈరోజు ఈ కొత్త డైరెక్టర్స్ని ఈ స్టేజ్ మీద పిలవడానికి మెయిన్ కారణం వచ్చి నా సినిమా కావచ్చు, లేదా డాడీ సినిమా కావచ్చు, లేదా అన్నయ్య మలుపు ఒక సినిమా తీశారు ఆ సినిమా కావచ్చు, ఏ సినిమా ఆడియో లాంచ్ అయినా మేము ఫస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మా ఫస్ట్ ఇన్విటేషన్ వచ్చి ఎప్పుడు దాసరి గారికి వెళ్తుంది. ఈరోజు ఆయన ఉండుండాలి మాతోటి. సో ఆయన లేకపోవటం వల్ల ఆయన ఎప్పుడూ కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సో ఈ కొత్త డైరెక్టర్స్ ఈ అమేజింగ్ టాలెంట్ని ఈ యొక్క స్టేజ్ మీద ఎంకరేజ్ చేయాలని చెప్పి మేము టీం మొత్తం అనుకుని డిసైడ్ చేసి చేసామండి. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు, only a director can create stars, no stars can create directors. So hats off to you sir, and we'll surely keep up your promise and keep doing good films which are script oriented. And thanks lot everyone. And మా టీం గురించి చెప్పాలంటే డైరెక్టర్ శరవణన్ అంటే ఈ యొక్క థాట్ మీరు సినిమా చూస్తే అర్థం అవుద్ది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ థాట్ ఆయన ఫస్ట్ ఆలోచించినందుకే hats off to him. And music director Dhibu Thomas. ఈ సినిమా రషెస్ చూసినప్పుడు ఒక లెవెల్లో ఉండిందండి. ఆఫ్టర్ the RR ఒక ప్రాణం పోసినట్టు అనిపించింది. So he did a great job. And Arun Raj Kamaraj and everybody, sorry guys, time లేకపోవడం వల్ల I'm not able to say a lot of words about you. The whole team was amazing and I hope you all like the movie. We're going to come out very soon and please support us and bless us. Thank you.